మంచిగా టేస్ట్గా ఉప్మా రెడీ చేసుకుందాం. కావాల్సిన పదార్థాలు చూసుకోండి. ఆనియన్స్, జింజర్, మిర్చి, చిల్లీ, అలాగే కాజు, curry leaf, tomato, capsicum, carrot, coriander, అలాగే మిక్సింగ్ ఉప్మాకి సంబంధించిన ఉప్మా పప్పులు, సుజీ రవ్వ. ఇప్పుడైతే నెయ్యి అయితే నెయ్యి, ఆయిల్ అయితే ఆయిల్, ఆయిల్ అయితే వేయకూడదు. నెయ్యి కొంచెం వేసి సుజీ రవ్వ అయితే కొంచెం లైట్గా వేపుకోవాలి. నేను ఆల్రెడీ వేపి పెట్టుకున్నాను. రవ్వ అయితే ఆన్ చేసి పెట్టుకుందాం. రవ్వ అయితే వేసుకుందాం. మాకు నెయ్యి నచ్చదు కాబట్టి మేము వేసుకోవట్లేదు. లైట్గా గోధుమ కలర్ వచ్చేదాకా వేయించి పెట్టుకుందాం. ఇప్పుడైతే వేయించి పక్కకు తీసి పెట్టుకుందాం. ఇప్పుడు ఆయిల్ అయితే యాడ్ చేసుకుందాం. చాలు, కొంచెం సరిపోతుంది. ఆయిల్ యాడ్ చేసి ఆల్రెడీ ముందు రెడీ చేసి పెట్టుకున్నాం కదా మనం, ఉప్మా పప్పులు అయితే వేసుకుందాం. అలాగే జింజర్ కూడా వేసుకుందాం. అలాగే వేసుకుందాం. అలాగే ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుందాం. అలాగే సన్నగా తరిగిన క్యారెట్ పీసెస్ వేసుకుందాం. అలాగే సన్నగా తరిగిన క్యాప్సికమ్స్, అలాగే చిల్లీస్ కూడా యాడ్ చేసుకుందాం. అలాగే కర్రీ లీఫ్ కూడా యాడ్ చేసుకుందాం. మెయిన్ కర్రీ లీఫ్ అయితే టేస్ట్ బాగా వస్తుంది. అలాగే టమాటా కూడా యాడ్ చేసుకుందాం. చాలా బాగుంటుంది. అలాగే వెజిటేబుల్స్ కూడా కలిసి బాగా వస్తుంది. హెల్త్ కూడా చాలా మంచిది కాబట్టి సింపుల్గా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. అలాగే లైట్గా కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడైతే బాగా బ్రౌన్ కలర్ వచ్చింది కాబట్టి వాటర్ యాడ్ చేసుకుందాం. వాటర్ యాడ్ చేసుకుందాం. లైట్గా కల్లుప్పు అయితే నేను వేసుకుంటున్నాను. సాల్ట్ కన్నా నేను ఎక్కువ కలిపితే ఎక్కువ నేను ఇస్తాను. ఇప్పుడైతే కొంచెం మరిగాక మూత పెట్టి కలుపుదాం. ఓకే, ఉప్మాకి బాయిలింగ్ అయితే బాగా అయింది. అందుకే ఇప్పుడైతే ఉప్మా రవ్వ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు జస్ట్ ఇలా ఇలా కలుపుతూ వేసుకుందాం. కలిపేసేటప్పుడు చాలా జాగ్రత్తగా కలపాలి, లేదంటే ఇంత ఇలా రాదు, రెండు ఉండలు కట్టేస్తుంటుంది. బాగా మ్యాష్ చేస్తూ ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఉప్పు చూసుకొని స్టవ్ ఆఫ్ చేసి మనం కట్టేయడమే. చాలా చాలా టేస్టీ ఉప్మా రెడీ. ఇంకా గట్టిగా అయిపోతుంది. మనం ఇంకా జస్ట్ ఇలా ఉండేటప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాం. వావ్, ఉమ్మి టేస్టీ ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ప్లేట్ వేసుకొని మనం తినేయడమే అంతే, జస్ట్ అయిపోయింది. చాలా ఫాస్ట్గా తయారయ్యేది ఈ ఫుడ్. మీకు ఎప్పుడైనా టైం లేనప్పుడు ఇలా ట్రై చేయండి.